ఈ డిసెంబర్ ఫోర్త్న అక్కినేని Naga Chaitanya, శోభితా ధూళిపాల పెళ్లి బంధంతో ఒకటయ్యారు. అన్నపూర్ణ స్టూడియోస్లో వీరి పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. ఈ వెడ్డింగ్కి అక్కినేని దగ్గుబాటి ఫ్యామిలీస్తో పాటు మరికొంతమంది దగ్గర సన్నిహితులు, ఇండస్ట్రీ ప్రముఖులు కూడా హాజరయ్యి నూతన వధూవరులకి తమ బ్లెస్సింగ్స్ని అందజేశారు. చే వెడ్డింగ్కి సంబంధించిన ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో బాగా వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్లో ఇద్దరు కూడా చాలా చూడముచ్చటగా ఉన్నారు. ఆ వెడ్డింగ్ ఫొటోస్ చూసిన వారు బెస్ట్ విషెస్ని తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. అయితే ఈ వెడ్డింగ్ సందడి వారం రోజుల నుండే మొదలైంది. శోభిత తన పెళ్లి కూతురు మంగళ స్నానం, పసుపు ఈవెంట్స్కి సంబంధించి ఇలా అన్ని ఫొటోస్ని కూడా షేర్ చేసుకుంది. కానీ అక్కినేని ఫ్యామిలీ నుంచి మాత్రం ఒక్క ఫోటో కూడా బయటికి రాలేదు. నిన్న నైట్ పెళ్లి పూర్తయిన తర్వాత ఈరోజు రానా దగ్గుబాటి, ఆయన భార్య మిహిక Naga Chaitanya పెళ్లి కొడుకు ఈవెంట్కి సంబంధించి కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకున్నారు. ఆ ఫొటోస్లో అక్కినేని మరియు దగ్గుబాటి కజిన్స్ అంతా ఉన్న ఫోటో నెటిజన్లను బాగా ఆకట్టుకుంటుంది. మనం ఈ వీడియోలో చే అక్కినేని పెళ్లి కొడుకు ఫంక్షన్కి సంబంధించి కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని చూసేద్దాం.